ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేషరాశి వారికి వారం ప్రారంభం చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలు, వివాహానికి కుటుంబానుమతి పొందవచ్చు. సందేశాత్మక సాహిత్యం చదవడానికి ఎక్కువ సమయం వెచ్చిస్తారు. వ్యాపార, అకౌంటింగ్ మరియు న్యాయవాద వృత్తికి సంబంధించిన వ్యక్తులకి ఈ వారం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. పిల్లలు క్రీడల్లో బాగా రాణిస్తారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు చాలా బాగుంటాయి. పై అధికారులు మీకు ప్రమోషన్ ఇవ్వవచ్చు. ఇంట్లో మతపరమైన కార్యక్రమాలకి పరిస్థితులు సృష్టించబడతాయి. ట్రైనింగ్ మరియు మార్కెటింగ్కి సంబంధించిన వ్యాపారంలో లాభదాయకమైన పరిస్థితులు సృష్టించబడతాయి. అయితే మితిమీరిన ఉద్వేగానికి లోనవుతూ మీరు ప్రజల నుండి ఎక్కువ ఆశించవచ్చు. కానీ ప్రజలు మీ అంచనాలకి అంత ప్రాధాన్యతనివ్వరు. అనైతిక కార్యకలాపాల పట్ల ఆకర్షితులవుతారు. వారం మధ్యలో కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించి సమస్య రావచ్చు. భారీ ఆహారాన్ని తినడం మానుకోండి, లేకపోతే సమస్యలు పెరుగుతాయి. తెలియని వ్యక్తుల్ని ఎక్కువగా నమ్మడం తగదు. రుణం మరియు బీమా సంబంధిత విషయాలకు సంబంధించి కొన్ని సమస్యలు పెరగవచ్చు. మంగళ బుధవారాలు కొద్దిగా బలహీనంగా ఉంటాయి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని పఠించండి. బీదవారికి ఆర్థిక సహాయం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.